Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇంకా ఈ వీడియోలో నేను థర్డ్ టైప్ పెట్టికోటు, strips పెట్టికోట్ని చూపించబోతున్నాను. ఇంకా కటింగ్, స్టిచ్చింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి. ఈ వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ఓకేనా? ఇంకా ఇప్పుడు నేను కటింగ్ ఎలా చేయాలి, కొలతలు ఎలా తీసుకోవాలని పూర్తి వివరాలతో ఈ వీడియోలో చూపిస్తున్నాను. మిస్ కాకుండా మొత్తం చూసేయండి. చూడండి, ఇక్కడ నేను ముందుగా బుక్లో ఒక బొమ్మని గీసి పెట్టుకున్నాను అన్నమాట. ఎందుకంటే ఇది నార్మల్ పెట్టికోట్ కంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కటింగు. ఇది చాలా ఈజీ కట్ చేయడము, కుట్టడం కూడా చాలా ఈజీ. కానీ కొంచెం అర్థం చేసుకుంటే ఈజీగా కుట్టేయచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, బాడీ మెజర్మెంట్స్ ఇక్కడ నేను బుక్లో రాసి పెట్టుకున్నాను. మనము పెట్టికోటు బాడీ మెజర్మెంట్స్ ఎక్కువ మనకు ఏది ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం లేదు. మెజర్మెంట్స్ జస్ట్ చెస్ట్ ఇంకా పొడవు ఉంటే మనకు పెట్టికోట్ పొడవు సరిపోతుంది. ఇక్కడ చెస్ట్ వెడల్పు వచ్చేసి 30 ఇంచెస్ ఉంది. ఇది మా అమ్మాయి పెట్టికోటు కొలతలు. పొడవు వచ్చేసి ఇక్కడ బాడీ వచ్చేసి 12, మళ్ళీ దానిపైన స్ట్రిప్స్ యాడ్ చేస్తాం కదా, ఆ స్ట్రిప్స్ వచ్చేసి 5 ఇంచెస్. 5 + 12 17 కదా పొడవు. మొత్తం పెట్టికోట్ పొడవు వచ్చి ఇక్కడ 17 ఇంచెస్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఇంకా ఈ బనిన్ కుట్టాలంటే, ఈ పెట్టికోట్ కుట్టాలి అంటే బనియన్ క్లాత్ చాలా బాగా ఉంటుందన్నమాట. పిల్లలకి చాలా కంఫర్ట్గా ఉంటుంది. దీనికి కాటన్కి బదులు బనియన్ ఇంట్లో ఉంటాయి కదా, పిల్లల టీ షర్ట్స్ కానీ లేకపోతే జెంట్స్ వేసుకుంటారు కదా ఇంట్లో, ఫాదర్స్ తాతయ్యలు లోపల బనియన్ వేసుకుంటారు కదా, బనియన్ అంటారు కదా, ఆ క్లాత్ దీనికి చాలా బాగా స్టిచ్ చేయడానికి షూట్ అవుతుంది. ఇంకా కాటన్ కంటే ఇదే బెస్ట్. అందుకే ఇక్కడ నేను ఇంట్లో ఒక బనియన్ ఉంటే దాన్ని నేను మీకోసం కటింగ్ కోసం చూపిస్తున్నాను.
చూస్తున్నారు కదా, ఇది హ్యాండ్స్ ఉన్న బనీను. ఇది వేసుకోవడం లేదనమాట, ఒకసారి రెండు సార్లు వేసుకున్నట్టు గుర్తు, ఇంకా పక్కకు పెట్టేశాను. అందుకనే దీన్నే ఇప్పుడు నేను మీకోసం కటింగ్ కోసం చూపిస్తాను. ఇప్పుడు ఈ కొలతలతోటి మనం ఎలా కట్ చేయాలనేది ఇక్కడ నేను చూపిస్తాను. మీతో ఇలాంటి బనియన్ ఉంటే మీరు దాన్ని యూస్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ బనీన్ మనకు స్ట్రెచబుల్ అంటే సాగుతుంది కదా, సాగుతుంది కాబట్టి మనకు చెస్ట్ కొలత ఎంత ఉందో అంతే ఉండాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇప్పుడు ఇక్కడ చెస్ట్ 30 ఇంచెస్ ఉంది, దాంట్లో హాఫ్ 15. 15 అంటే ఇప్పుడు ఇక్కడ బనీన్ వచ్చేసి 15 కంటే తక్కువగా ఉందన్నమాట. అంటే 13 ఇంచెస్, 13.5 ఇంచెస్ ఉంది. అప్పుడు ఇది సరిపోదేమో అని ఏం అనుకోని అవసరం లేదు. ఇది బాడీ ఫిట్టింగ్ మనము వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ ఇంకా ఇక్కడ మనకు మెడ వెడల్పు కూడా దీనికి అదే మెడ రౌండ్ వెడల్పు కూడా ఎక్కువగా తీసుకోవాలి. ఇంకా చంక డౌన్లు కూడా తీసుకోవాలి. ఇక్కడ చంక డౌన్లకు మెడకు ఎంత కొలతలు తీసుకోవాలో చెప్తున్నాను చూడండి. ఇక్కడ మెడ అదే చంక రౌండ్ మెడ రౌండ్ ఎంత తీసుకోవాలంటే 20 లోపల ఉన్న వాళ్ళకి 7 తీసుకోవాలి, 20 ఇయర్స్ పైన ఉన్న వాళ్ళకి 7.5 తీసుకోవాలి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి ఈ పెట్టుకోట్ కటింగ్లో. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను వినండి. 20 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళకి 7 ఇంచెస్ పెట్టాలి, 20 ఇయర్స్ కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి 7.5 పెట్టాలి. అంటే ఇది లావు సన్నము అలా ఉంటుంది కదా, మరి అప్పుడు ఎట్లా అని అంటారు కదా, ఎట్లా ఉన్నా సరే ఈ మెజర్మెంట్స్ సరిపోతాయి. ఇంకా ఇప్పుడు చూడండి, నేను కటింగ్ చూపిస్తాను. ఇక్కడ బనీన్ క్లాత్ని ముందుగా మనము నీట్గా వేసుకుందాము, మొత్తం నీట్గా పరుచుకుందాము. తర్వాత ఇక్కడ ఇది కింద ఆల్రెడీ కుట్లు వేసి ఉందన్నమాట, అంటే ఫోల్డింగ్ చేసి ఉంది. పెట్టుకోట్కి అయినా మనం దేనికైనా కింద ఫోల్డింగ్ చేయాలి కదా, కానీ ఇది ఆల్రెడీ స్టిచ్చింగ్ బనీన్ కాబట్టి కింద మడత పెట్టి ఉంది. ఆ మడతల కోసం నేను క్లాత్ని వదలడం లేదు. ఇంకా ఇప్పుడు ఒక టేప్ తీసుకోండి, మార్కర్ తీసుకోండి.
చూడండి, ఇక్కడ పొడవు వచ్చేసి బాడీ పొడవు వచ్చేసి 12 ఇంచెస్, అవునా? 12 ఇంచెస్ అయితే ఇక్కడ మనకు ఆల్రెడీ కుట్టి ఉందన్నమాట. కింద చూస్తున్నారు కదా, నేను మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ ఆల్రెడీ కుట్టి ఉంది కాబట్టి మనకు కుట్టడానికి క్లాత్ ఎక్కువ వదలాల్సిన అవసరం లేదు. ఒకవేళ కుట్టకుండా కింద ఫోల్డింగ్ లేకుండా ఉంటే మనం కింద ఒక 1 ఇంచు ఎక్కువగా తీసుకోవాలి. 12 కంటే ఎక్కువ పొడవు తీసుకోవాలి. అప్పుడు 12కి 1 ఇంచ్ యాడ్ చేస్తే 13 అవుతుంది. 13 ఇంచెస్ పొడవు తీసుకోవాలి. ఒకవేళ ఫోల్డింగ్ లేకపోతే 1 ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఫోల్డింగ్ ఉన్నట్టయితే కరెక్ట్గా 12 ఇంచెస్ తీసుకుంటే మనకు సరిపోతుంది. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా కట్ చేసేయాలి స్ట్రైట్గా. దీన్ని కట్ చేసేటప్పుడు కొంచెం కటింగ్ రాని వాళ్ళు నిదానంగా కట్ చేయండి, ఓకేనా? దీన్ని ఇప్పుడు ఏం చేయాలంటే మనము ఈ ఫోల్డింగ్స్ అనేవి మనకు ఫోల్డింగ్ అనేది మనకు బట్ట ఫోల్డింగ్స్ బయటికి వెళ్ళాలన్నమాట. చూస్తున్నారా? మళ్ళీ ఇంకోసారి ఎలా వేస్తున్నానో చూడండి. ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటే, ఇంతకుముందే వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, చెస్ట్ మెజర్మెంట్ కంటే ఈ బనీన్ క్లాత్ తక్కువ ఉంది, 13.5 ఉంది. 13.5 ఉంది కదా, ఇప్పుడు ఇది సరిపోదు కదా అనుకుంటారు కదా, అలా ఏముండదు. ఈ క్లాత్ అనేది స్ట్రెచబుల్ కాబట్టి 13.5 ఉన్నా, 15 లోపలున్నా, 15 పైన ఉన్నా మనకి ఏ ఇబ్బంది ఉండదు. ఒకవేళ 15 పైన ఉంటే కొంచెం సైడ్లకి కుట్లు వేసుకోవాలి. 15 లోపల ఉంటే ఇంకా సైడ్లకు కుట్లు వేయకూడదు. ఇంకా ఇక్కడ ఇప్పుడు బట్టని ఫోల్డ్ చేయాలి. మొత్తం నీట్గా అనుకొని ఒకసారి బట్టను ఫోల్డ్ చేయండి. ఓపెన్స్ ఉన్న వైపు మనకు ఆపోజిట్గా వేసుకోవాలి, ఫోల్డింగ్ ఉన్న వైపు మన వైపు వేసుకోవాలి, ఓపెన్స్ ఉన్న వైపు మనకు ఆపోజిట్గా వేయాలి. నెక్స్ట్ ఇక్కడ టేప్ తోటి 7లో హాఫ్ 3.5 ఇంచెస్. ఇక్కడ మనకు మెడ రౌండ్ భాగంలో 7లో హాఫ్ 3.5 ఇంచెస్ అక్కడ మనము మార్క్ చేయాలి.
ఓకేనా? టేప్ తోటి ఒకసారి కొలుచుకొని మళ్ళీ 7ని హాఫ్ చేయండి. హాఫ్ చేస్తే ఎంత వచ్చిందంటే 3.5. 3.5ని క్లాత్ పై పెట్టి టేప్ని ఒక మార్క్ చేయాలి. ఇప్పుడు మెడ రౌండ్ కావాలి కదా, మెడ రౌండ్ కావాలంటే మనము ఒక 1 ఇంచు కిందికి మార్క్ చేయాలి. 1 ఇంచు కిందికి మార్క్ చేసి అక్కడ మనం ఒక డబ్బాను గీయాలి. ఇప్పుడు నెక్స్ట్ ఈ డబ్బా గీసిన తర్వాత దీనికి రౌండ్గా మార్క్ చేయాలి. మీకు రౌండ్గా మార్క్ చేయడం వస్తే డైరెక్ట్గా మార్క్ చేసేయండి. ఒకవేళ మీకు రౌండ్గా మార్క్ చేయడానికి రాకపోతే ఇక్కడ కర్వ్ స్కేల్ని యూజ్ చేయండి. కర్వ్ స్కేల్ని యూజ్ చేసి మార్క్ చేయొచ్చు. కర్వ్ స్కేల్ యూజ్ చేయకుండా కూడా ఇక్కడ రౌండ్గా గీయొచ్చు, అది మీ ఇష్టం. నెక్స్ట్ చంక డౌను. చంక డౌన్ ఎంత అంటే 1.5 ఇంచ్. 1.5 ఇంచుకి ఒక మార్క్ పెట్టుకోండి. తర్వాత ఇక్కడ మెడ నుంచి చంక వరకు, మెడ నుంచి చంక వరకు ఒక లైన్ గీయాలి. లైన్ గీసాక కిందికి కొంచెము మనము రౌండ్గా గీయాలి. మనకు చంక అనేది రౌండ్గా ఉంటుంది కదా, ఆ రౌండ్ని కొంచెము గీయాలి. అలా గీసిన తర్వాత ఇంకా కట్ చేయడమే. అలా గీయడం రాకపోతే కూడా ఇక్కడ కూడా మీరు కర్వ్ స్కేల్ని యూస్ చేయొచ్చు. చూడండి, ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను. మార్క్ పైనే కట్ చేస్తున్నాను. మెడ రౌండ్ కట్ చేశాను. ఇప్పుడు చంకల రౌండ్ కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసేసాక విప్పదీసి దాన్ని చూపిస్తున్నాను చూడండి. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇది మొత్తం బాడీ. ఇప్పుడు మనకు భుజాల దగ్గర స్ట్రిప్స్ రావాలి కదా, ఆ స్ట్రిప్స్ కోసం మనము క్లాత్ని తీసుకోవాలి. ఆ స్ట్రిప్స్ వచ్చేసి మొత్తము పొడవు 10 ఇంచెస్, అంటే వెనక ముందు మొత్తము బ్యాక్ ఫ్రంట్ మొత్తం కలిపి 10 ఇంచెస్. అంటే ముందు భాగం 5 ఇంచెస్, వెనక భాగము 5 ఇంచెస్, మొత్తం కలిపి 10 ఇంచెస్ అవుతుంది. అవునా? ఇక్కడ ఏమవుతుందంటే ముందు మనము మెడ రౌండ్ దగ్గర ఫస్ట్ క్లాత్ని మనము కుట్టుకోవాలి.
తరువాత ఈ చంక భాగం నుంచి మనకు భుజాలకు స్ట్రిప్స్ని యాడ్ చేయాలి. ఇప్పుడు వీటి కోసము క్లాత్ని తీసుకుందాము. ఇంకా మిగిలిన బనియన్ క్లాత్ ఇక్కడ ఉంది కదా, దాంట్లోనే మనము ఆ స్ట్రిప్స్ కుట్టడానికి కట్ చేసుకుందాము బట్టని. ఈ స్ట్రిప్స్ కోసము 2-2 ఇంచెస్ గ్యాప్ తోటి ఒక మార్క్ గీసుకోవాలి. 2-2 ఇంచెస్ గ్యాప్ తోటి. మీకు కావాలంటే స్కేల్ పెట్టి పొడవుగా ఒక లైన్ వేసుకోండి. లేదు కట్ చేయగలము అంటే డైరెక్ట్గా మార్క్ పెట్టుకొని 2 ఇంచెస్కి డైరెక్ట్గా కట్ చేసేయండి. ఇది అర్థం కావడానికి నేను గీసి మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా దీన్ని మొత్తము కట్ చేయాలి రెండు భాగాలుగా. ఎందుకంటే మనకు భుజాలకు రెండు వైపులా స్ట్రిప్స్ రావాలి కాబట్టి మనము రెండు భాగాలుగా తీసుకుంటున్నాం. ఇక్కడ టోటల్ చంక భాగము ఇంకా మెడలకు స్ట్రిప్స్ మొత్తం కలిపి కుడతాం కాబట్టి చంక భాగానికి మెడ మీద ఉన్న స్ట్రిప్స్కి కలిపి క్లాత్ని తీసుకోవాలి. ఇప్పుడు చంక భాగాలు ఇంకా మెడ భాగము టోటల్గా 19 ఇంచెస్ వచ్చిందనమాట మొత్తం. ఆ 19 ఇంచెస్ని ఇక్కడ మనము క్లాత్ని కట్ చేసి పక్కకి ఉంచుకుందాం ఈ స్ట్రిప్స్ కోసం. ఇంకా ఈ మిగిలిన చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేస్ట్ కావన్నమాట. దీనిలను కూడా మనము మెడ దగ్గర, మెడ రౌండ్ దగ్గర యూస్ చేసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను పెట్టి చూపిస్తాను చూడండి. మీరు కూడా అలాగే పెట్టి కుట్టాలి.